హాయ్ హలో అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి అదేమిటంటే పెన్షనర్లకు శుభవార్త హైకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక హక్కుగా రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం విశ్రాంత ఉద్యోగులు చేకోరా పక్షుల్లో ఎదురు చూస్తున్నారు ఉద్యోగ విరమణ పొంది ఏడాది దాటిన బెనిఫిట్స్ బిల్లులు క్లియర్ కావటం లేదు పెండింగ్ మెడికల్ బిల్సు సరెండర్ లీవ్స్ అలాగనే మెడికల్ రీంబర్స్మెంటు ఇంక్రిమెంట్స్ బిల్సు జనరల్ ప్రావిడెంట్ ఫండ్ అలాగనే టీజీజీఎల్ఐ హెచ్బిఏ ఇలా ఉద్యోగులకు సంబంధించిన అనేక బిల్లులు రాష్ట్ర ఆర్థిక శాఖ వద్ద పెండింగులో ఉన్నాయి సచివాలయంలోనే ఆర్థిక శాఖ కార్యాలయం చుట్టూ రిటైర్డ్ ఉద్యోగులు కాళ్ళు తిరిగినా ప్రభుత్వం కనికరించటం లేదు పైగా ఉద్యోగంలో చేరినప్పటి నుంచి రూపాయి రూపాయి పొదుపు చేసి దాచుకున్న చొమ్మును ఇచ్చేందుకు కూడా కమిషన్లు అడుగుతున్నారు ఉద్యోగుల బిల్లులు క్లియరెన్స్కు ఆర్థిక శాఖ సిబ్బంది పదిహేను శాతం కమిషన్ వసూలు చేస్తున్నట్లు తెలిసింది ఇక పది శాతం సిబ్బందికి ఇచ్చి మిగతా మొత్తం బ్రోకర్లు కాజేస్తున్నట్లు ఉద్యోగులు వాపోతున్నారు ఇలా ఒక్కొక్క ఉద్యోగి మూడు నుంచి నాలుగు లక్షల వరకు నష్టపోతున్నారు ఈ నేపథ్యంలో కొందరు పది నుంచి పదిహేను వేలు చెల్లించి హైకోర్టును ఆశ్రయిస్తున్నారు ఇప్పటికే చాలామంది ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులు కోర్టును ఆశ్రెస్ ంచి బిల్లులు పొందారు ఇక రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు మూడు పాయింట్ యాభై తొమ్మిది లక్షల మంది ఉన్నారు రెండు వేల ఇరవై ఒకటిలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును యాభై తొమ్మిది ఏండ్ల నుంచి అరవై ఒక్క ఏండ్లకు పెంచింది ఆ గడువు నిరుడు మార్చితో ముగియడంతో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది రిటైర్ అయ్యారు రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఆరు వందల మంది ఉద్యోగ విరమణ చేయాల్సి ఉంది ఉద్యోగ విరమణ పొందిన ఒక్కొక్క ఉద్యోగి ముప్పై ఐదు లక్షల నుంచి డెబ్భై ఐదు లక్షల వరకు రావాల్సి ఉంది ఇలా విశ్రాంతి ఉద్యోగులకు మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి నాలుగు కోట్ల వరకు చెల్లించాల్సి ఉంది ఇక రిటైర్మెంట్ రోజునే హక్కుగా అందాల్సిన బెనిఫిట్స్ను ఏడాది దాటినా సర్కారు అందించడం లేదు ఇక రెండు వేల రెండు వందల కోట్ల వరకు ప్రభుత్వం వద్ద పెండింగుల్లో ఉన్నాయి పదిహేను నెలలు గడుస్తున్న బిల్లులు క్లియర్ కాకపోవడంతో రేవంత్ సర్కారు నిర్లక్ష్యంపై కొందరు హైకోర్టును ఆశ్రయించారు ప్రభుత్వం నుంచి తమకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టుకు విజ్ఞప్తి చేశారు విచారణ జరిపిన హైకోర్టు ఆరు వారాల్లోగా వడ్డీతో సహా విశ్రాంత ఉద్యోగులకు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది